హమాల్వాడిలోని మనము సాయిబాబా సంతోషిమాత దేవస్థానంలో ప్రస్తుతం ఉన్నాము. ఈ దేవాలయం యొక్క నిర్మాణము గత 2 సంవత్సరాల నుండి జరుగుతున్నది. ప్రస్తుతం భక్తుల యొక్క సహకారంతో దేవాలయ నిర్మాణము మనము శ్రీ మాదాడి శ్రీధర్ గారి చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరియు మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వేణు గారు మరియు అర్చకుల సమక్షంలో ఈ నిర్మాణం అంతా కూడా జరుగుతున్నది. ఈ నిర్మాణం మనము జరిగి ఈ నెల చివరి వరకు ఈ నిర్మాణం కంప్లీట్ అయ్యే స్థితిలో ఉంది. వచ్చే నెల మనము ముహూర్తాలను కూడా పెట్టించడం జరిగింది. ఆ ముహూర్తాలన్నీ కూడా మన అర్చకులు చెప్తారు. అలాగే మనం ఈ దేవస్థానానికి సంబంధించిన గవర్నమెంట్ నుండి ఇచ్చిన ఫండ్స్ మీద మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు చెప్తారు. భక్తుల నుండి సేకరించిన డబ్బుల గురించి మన మాదాడి శ్రీధర్ గారు, చైర్మన్ గారు డబ్బుల భక్తుల నుండి ఎన్ని డబ్బులు అయితే సేకరించిండ్రో వాటి వివరాలు కూడా తను చెప్తారు. కాబట్టి వారితోటి వివరాలన్నీ కూడా తీసుకోండి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ దేవాలయం దాదాపుగా ఇప్పటి వరకు 1,20,00,000 రూపాయల వరకు దాటిందని మనం సుమారుగా చెప్పుకోవచ్చు. ఇంకా కూడా దాదాపుగా ఒక 25-30 లక్షల పనులు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ మంత్ ఎండింగ్ లోపు చేయాలని చెప్పి చైర్మన్ గారి యొక్క ఉద్దేశము. భక్తులు కూడా అందరూ ముందుకొచ్చి కొంత భూరి విరాళాలు కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క భక్తుడు మనకు ఇక్కడ ఇచ్చినట్టుగా తెలుస్తున్నది చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో. ఎలాగంటే ఇప్పుడు ధ్వజస్తంభం ఉన్నది, ఆ ధ్వజస్తంభాన్ని ఒక భక్తుడు అతను నేనే ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు కాబట్టి అతని ద్వారా అతనే మనకు దేవాలయానికి కొనించి ధ్వజస్తంభాన్ని ఇస్తున్నారు. అలాగే మనకు ఆంజనేయ స్వామి దేవస్థానము ఉపదేవాలయం ఉంది. ఆ ఉపదేవాలయానికి కూడా ఒక 5గురు భక్తుల సహాయంతో మనం ఆ దేవాలయాన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. అలాగే మెయిన్ దేవస్థానం ఏదైతే ఉందో హనుమాన్ మన సాయిబాబా సంతోష్ మాత దేవాలయం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన విగ్రహాలను కూడా కొంతమంది భక్తులు ఇస్తున్నారు. వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు మన అర్చకుల వారు మరియు అర్చకుల వారు చెప్తారు. చైర్మన్ గారు, అర్చకులు ఇద్దరు కూడా చెప్తారు.
శ్రీ సంతోష్ మాత సాయిబాబా దేవస్థానం హమాల్వాడి యందు మరి ఆలయ పునర్నిర్మాణం దాదాపుగా కంప్లీట్ అవుతూ ఉన్నది. మరి వచ్చే నెలలో మరి మనం ప్రతిష్టాపన కార్యక్రమం ఏర్పాటు చేయాలని చేస్తూ ఉన్నాము. మరి వాస్తవం కూడా భక్తులు లేనిది ఏ కార్యక్రమం లేదు, దాతలు భక్తులు లేనిది. మరి భక్తుల ద్వారా విరాళాల ద్వారా మరి ఆలయాన్ని ఇంత మంచి చక్కటి ఆలయం నిర్మాణం అవుతూ ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు కూడా తన వంతు మేము అడగగానే మరి గుడి ఆలయానికి దాత రూపంగా వస్తూ ఉన్నారు. మరి ఒక భక్తుడైతే మేము అడగగానే దాదాపు పెద్ద అమౌంట్ సుమారు 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి సంతోష్ మాత సాయిబాబా దేవస్థానం ఎల్లవేళ ఆశీస్సులు ఉండాలి. అలాగే మన ధనపాల్ సూర్యనారాయణ గారు కూడా గతంలో 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి కూడా ఇప్పుడు ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది కాబట్టి మరి కూడా అన్నగారి దగ్గరికి పోతాము. మరి ఏమన్నా అవసరం ఉంటే కూడా ఇవ్వమని అడుగుతాము. అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చే భక్తులు కూడా మరి ఈ ఆలయానికి కొంతమంది రెగ్యులర్ వచ్చే భక్తులు, నేను కూడా గత 24 ఏళ్ళ నుంచి ఆలయంకి వస్తూ ఉన్నాను. మరి ఆలయం అప్పటి పరిస్థితి ఎట్లుందో మీ అందరికీ తెలిసే. అప్పుడు కూడా మా తోచిన విధంగా మేము సాయం చేశాము. ఎంతమంది చైర్మన్లు వచ్చినా కానీ మరి మా ద్వారా మా భగవంతుడు మరి అదృష్టం కల్పించే ఉన్నాడు. ఆలయం నిర్మాణం చేయడం, భూమి పూజ చేయడం, మరి ప్రతిష్టాపన కార్యక్రమం కూడా నాకు ఆ భగవంతుడు మంచిగా అవకాశం కల్పించినందుకు ఆ భగవంతుని ఎల్లవేళ స్వామివారికి కోరుతాం. మరియు ఇప్పుడు ముందుగా చూస్తూ ఉన్నారు ఆలయంకి గర్భాలయం, 3 గర్భాలయం, సంతోషిమాత, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, 3 విగ్రహాలు, నవగ్రహాలు అన్నీ కూడా మేము మహాబలిపురంలో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఆ విగ్రహాలు కూడా ప్రతి ఒక్క విగ్రహం ప్రతి ఒక్క దాత ఉన్నాడు. వాళ్ళందరూ తోలుకపోయి మరి విగ్రహదాతలు తీసుకుపోయి చూపించి వారు నచ్చినట్టు అటు అఫీషియల్గా అధికారులు చెప్పినట్టుగా మరి ఆ విగ్రహాలు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి కూడా రెడీగా ఉన్నాయి. మరి ఒక 10-15 రోజులు ఆలయానికి తెప్పించడం జరుగుతుంది. అలాగే మేడం గారు చెప్పినట్టు ధ్వజస్తంభము ఒక మహిళ అన్న నేను ఇప్పటికి కూడా ఆమె కూడా గుడి భక్తురాలు, అన్న నేను ఎంతైనా సరే ఆ ధ్వజస్తంభం నేను ఇస్తానన్న విధంతో దాదాపు ఒక 3 లక్షల చిల్లర ఆమె ఇవ్వడం జరిగింది. అది కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అలాగే గర్భాలయంకు గ్రైనైట్ దాతలు 3 భక్తులు మా మిత్రుల ద్వారా మరి పంతులుగా తెలిసిన ద్వారా 3 భక్తులని కంప్లీట్ వాళ్ళ ద్వారానే గ్రైనైట్ ఇవ్వడం జరిగింది. అలాగే పైన గర్భాలయం ముందు చుట్టూ మొత్తం మార్బల్స్ బండలు కూడా అది కూడా దాత సంపద అనే దాత ముందుకొచ్చి అన్న నేను కూడా చేయిస్తా, నాతో ఎంత అయితే అన్న విధంగా మరి కొద్దిగా అన్నాడు ఫస్ట్. తర్వాత మరి ఆ భగవంతుడు ఆయన మనసులో ఏం కల్పించాడో అన్న నేను మొత్తం చేయిస్తానే మాటకొచ్చి మొత్తం కంప్లీట్ అవుతుంది. దాదాపు 90% అయిపోయింది. అలాగే కింద ఈ ధ్వజస్తంభం రైలింగ్ పనులు, నవగ్రహాల పనులు, రైలింగ్ దాతలు ఇద్దరు దాదాపు దానికి కూడా 2.5 లక్షల రూపాయలు అయింది. దానికి కూడా ఇద్దరు దాతలు వచ్చి ముందుకొచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగింది. మీ ముందున్న రైలింగ్ చూడండి, గుడి చుట్టూ కూడా కొద్ది రోజుల్లో ఫిట్ చేస్తాము. అలాగే ఇటు ఉత్తర ద్వారం మరి లేదు ఇక్కడ ఈ ఆలయం ముందు లేకుండే మరి అర్చకులు మరి వారి యొక్క ప్రమాణంగా వారికి ఏమనిపించిందో అన్న ఉత్తర ద్వారం పెడదామనే ఉద్దేశంతో మరి ఉత్తర ద్వారం చేయడం జరిగింది. మరి ముందు ముందు మన ఆలయం మధ్యలో వెంకటేశ్వర స్వామి కాబట్టి ముందు ముందులా వెంకటేశ్వర ఆలయంగా రాబోతుందని నేను అనుకుంటున్నా. వైకుంఠ ఏకాదశి తెలిసిన విషయం ఉత్తర ద్వారం అది కూడా చేస్తూ ఉన్నాం. అలాగే హనుమంతుది మేడం గారు చెప్పారు కాబట్టి హనుమంతుని విగ్రహం కూడా ఆలయం ఉపాలయంగా చేస్తూ ఉన్నాం. ముందు శంకరుడు నంది ఉన్నది అక్కడ అలా హనుమంత ఆలయం కూడా అది కూడా విగ్రహాలు ఆర్డర్ అది కూడా రాబోతున్నాయి. మరి ఒక నిజామాబాద్ పట్టణంలో అతి పురాతన ఆలయం మరి శిథిలావస్థలు ఉండే మరి ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన ఆలయంగా తీరబోతున్నా ఉన్నది. మరి మరికొద్ది రోజుల్లో భక్తుల ముందు రాబోతూ ఉన్నది. మరి అందరూ కూడా ఇంకొద్దిగా ప్రతిష్టాపన కార్యక్రమం దాదాపు 10 నుంచి 15 లక్షల రూపాయలు ఖర్చు కావస్తున్నది కాబట్టి భక్తులందరూ కూడా మరి వారు వారు వారి చేతి సహకారం చేయాలని కోరుతూ మరి అందరికి కూడా శుభాకాంక్ష శుభోదయం చేస్తూ జై సంతోష్ మాతాకి జై.
జై సంతోషి మాత. సాయిబాబా టెంపుల్ ఇది నిజామాబాద్ అమల్వాడిలో లొకేట్ అయి ఉన్నది. నేను ఈ ఇన్ఛార్జ్ ఈవోగా తీసుకునే సమయానికి బ్యాంక్లో ఒక సుమారుగా 14 లక్షల దాతల ద్వారా సమకూరిన ఆదాయము ఆల్రెడీ డిపాజిట్ చేసి ఉండే. దానికి ఒక 2 లక్షలు ఇంట్రెస్ట్, ఒక 16 లక్షలతోటి మేము అనుకున్న తర్వాత మా ఈ పాలక మండలి మరియు భక్తుల ద్వారా మన శిథిలావస్థకు చేరింది కాబట్టి పూర్తిగా శిథిలావస్థలో ఉండే గుడి ఆ రోజు కూలడానికి సిద్ధంగా ఉండే దాన్ని మేము తీసేసి దేవాదాయ శాఖ CGF నిధుల ద్వారా వారు కూడా ఒక 36-38 లక్షల దాకా మా డిపార్ట్మెంట్ నుంచి ఇవ్వడంతో వర్క్ మొదలైంది. అలాగే తదుపరి కాలంలో మేము మా ట్రస్ట్ బోర్డు కానీ చైర్మన్ గారు మరియు సభ్యుల సహకారంతో అధిక మొత్తంలో విరాళాలను సేకరించాము. అయితే ప్లాన్లో ఏముండే అంటే కింద మాత్రమే ఉండే ఆ రోజులలో. దీన్ని ఏం చేశారంటే పైకి మార్చారు. కాబట్టి ఖర్చు కోటి దాటిపోతుందని ఆ రోజే వారు ఇంజనీర్లు చెప్పడం జరిగింది. ఆ ఇంజనీర్ల సూచనల మేరకు ఆ పైన నిర్మించడం జరిగింది. ఉపాలయాలు కానీ సంతోషిమాత సాయిబాబా అమ్మవారి విగ్రహం, అలాగే సాయిబాబా విగ్రహము, వెంకటేశ్వర స్వామి మూడు ఉపాలయాలు ఆలయాలు పైన మార్చడం జరిగింది. దీంతో ఖర్చు బాగా పెరిగిపోవడంతో అనుకున్న టైంలో పూర్తి కాలేదు. 2 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆఖరికి మొత్తము లాస్ట్ స్టేజ్కి వచ్చింది. ప్రారంభానికి నెక్స్ట్ మంత్ పూజారి గారు శ్రావణ మాసంలో అందరూ చాలామందిని సంప్రదించి పెద్దలని వారు డేట్లను వారు చెప్తారు తర్వాత. అలాగే దీనికి కానీ మేము కూడా అందరూ మా సహకారంతో దాతలు, అలాగే చైర్మన్ గారు చెప్పినట్టు ఒక అజ్ఞాత భక్తుడు 10 లక్షలు ఇవ్వడం జరిగింది. దాంతో ముందుకు తొందరగా పనులు అయినాయి. అలాగే తర్వాత మన అర్బన్ ఎమ్మెల్యే గారు 2 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే మళ్ళీ భవిష్యత్తులో కూడా వారు రేపు ఈ ఇనాగరేషన్ అప్పుడు ఇంకా ఖర్చులు చాలా ఉన్నాయని చెప్తున్నారు. వాటన్ని దృష్టిలో పెట్టుకొని భక్తులు కూడా సహకరించి ఈ దేవాలయము నిర్మాణంలో పాలు పంచుకొని స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని నా యొక్క మనవి.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా శ్రావణ బహుళ సప్తమి నుండి అంటే 26/8/2024 సోమవారం నుండి 28/8/2024 బుధవారం వరకు ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్టాపన మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వేద పండితులు గంగవరపు నారాయణ శర్మ ద్వారా ఈ డేట్లను నిర్ణయం చేయడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం కోసం అందరూ కూడా భక్తులు చాలామంది ఎదురు చూస్తున్నారు. ప్రతిష్టాపన ఎప్పుడు అవుతుంది, దర్శన భాగ్యం కలగాలి అని నిర్ణయిస్తున్నారు. అలాగే వైకుంఠ ఏకాదశి రోజు కూడా ఉత్తర ద్వార దర్శనం మన దగ్గర ఇప్పటివరకు లేదు, దాన్ని పెట్టడం కూడా జరిగింది. ఆ విధంగా ఈ ముహూర్త నిర్ణయాలు డేటు నిర్ణయం జరిగింది. ఇక్కడ కూడా లేదు మనకు వెంకటేశ్వర స్వామి వక్షస్థలం పోయట శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అమ్మవారు రావడం జరుగుతుంది. మనకు దాదాపుగా తిరుపతిలోనే ఉంది, ఇక్కడ ఎక్కడ కూడా లేదు. అది హమాల్వాడి సాయిబాబా దేవాలయంలో ఉండడం మనకు చాలా అదృష్టం, జన్మ సార్థకం. శ్రీమన్నారాయణ.
గురు పౌర్ణమి సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా, మన నిజామాబాదు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మనం హమల్వాడిలోని మన సాయిబాబా సంతోష్ మాత వెంకటేశ్వర స్వామి దేవాలయము నిర్మాణ దశలో ఉన్న దేవాలయంలో ఉన్నాము. మనము ఈ దేవాలయంని దాదాపుగా 2 సంవత్సరాల నుండి నిర్మాణము చేస్తున్నారు. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో పాటుగా ట్రస్ట్ బోర్డు మెంబర్సు, చైర్మను, తర్వాత అర్చకులు కూడా ఉన్నారు. వీరి యొక్క ఆధ్వర్యంలో 2 సంవత్సరాల నుండి కూడా దేవాలయ నిర్మాణం జరుగుతున్నది. దీనికి కొంత గవర్నమెంట్ నుండి మనం ఒక 40 ల్యాక్స్ వరకు సీజీఎఫ్ నిధుల కింద కేటాయించడం జరిగింది. మిగతాదంతా కూడా భక్తుల సహాయ సహకారాలతోటి ఇక్కడ ఉండే చైర్మన్ గారు కానీ, ఇక్కడ ఉండే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానీ, అర్చకులు కానీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ వీళ్ళంతా కూడా భక్తుల ద్వారా సేకరించిన డబ్బుతో ఈ దేవాలయ నిర్మాణాన్ని కూడా అంతా చేస్తున్నారు. దీనికి విగ్రహాలకు కూడా భక్తులే ఇస్తారని చెప్పి చైర్మన్ గారు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ దేవాలయాన్ని వచ్చే నెల ప్రతిష్ట తేదీలను కూడా మన అర్చకుల వారు నిర్ణయించి ఉన్నారు. ఆ తేదీల వారీగా కూడా ఇక్కడ ఉత్సవాలు అంటే ప్రతిష్ట కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రస్తుత కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని భాగాలు, కొన్ని వర్క్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ వర్క్స్ అన్నీ కూడా ఇంకొక 10-15 రోజుల లోపల కంప్లీట్ చేస్తామని చెప్పి చైర్మన్ గారు చెప్తున్నారు. అలాగే ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి మీరు ప్రతి వచ్చే నెల ఇచ్చిన అర్చకులు ఇచ్చిన ముహూర్తానికి మీరు ప్రతిష్ట చేయాలని చెప్పి మేము వారిని ఈ సందర్భంగా కోరుతున్నాము. కాబట్టి భక్తులు కూడా భూరి విరాళాలు ఇచ్చి పునర్ప్రతిష్ఠ ఈ ఏదైతే దేవాలయ పునర్ప్రతిష్ఠ ఉందో దానికి సహకరించాలని నిజామాబాద్ గ్రామ ప్రజలను మరియు ఈ గల్లీ వాసులను కూడా, ఇక్కడ ఉండే కార్పొరేటర్ని గారిని కూడా నేను కోరుకుంటున్నాను.